తాండూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ముమ్మర ప్రచారం నిర్వహించిన యువ నేతలు కలిసి వార్డులో ప్రచారం నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు చేతి గుర్తు ఓటు వేయాలి అని తెలిపారు. కాంగ్రెస్ పార్టీతోనే నాలుగో వార్డు అభివృద్ధి సాధ్యమవుతుంది అని ప్రజలకు వివరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చేస్తున్న అభివృద్ధికి ప్రజలు అండగా నిలవాలి అని తెలిపారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో వార్డుకు అధిక నిధులు తీసుకువచ్చి రూపురేఖలు మార్చేందుకు కృషి చేయడం జరుగుతుంది అని తెలిపారు. ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలి అని ప్రజలను కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు మనం వార్డ్ నెంబర్ ఫోర్ నుంచి క్యాండిడేట్ షేక్ మెహరూన్నిసా బేగం అండ్ షేక్ వసీము, మీ అందరితోని ఒక కోరిక నేను కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తుని ఓటేసి బ- భారీ ఎత్తున మనకి గెలిపించాలని నేను ఒక కో- ఆలోచిస్తున్నాను. మీకు మీ దాన్ని ఒక ఆలో కోరిక పడుతున్నాను. మీరు అందరూ ఆ, మీ ఓటుని ఆ, మంచి మంచి వ్యక్తిని ఒక మంచి వ్యక్తిని వేసి మీరు ఖచ్చితంగా గెలిపించాలని నేను ఒక కోరుకుంటున్నాను. ఇంకొకటి మనం స్కీమ్ ఇస్తున్నాం వార్డులో మనము. ఇంకొకటి మన ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన స్కీమ్ ఇస్తున్నాం మన వార్డులో మీకు. ఈ- ఎందుకు ఎందుకంటే మన ప్రజలు ఇప్- ఇప్పటివరకు మోసపోయినారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి. బీఆర్ఎస్ క్యాండిడేట్లని ఓటేసి ఈరోజు ప్రజలందరూ ఒక ప్రేమతాని మన ప్రేమతాని క- వచ్చి ఇంత ఇంతకు ముందు మనం మోసపోయినాము, ఇప్పుడు మోసపోమని ప్రజలు మనకు చెప్తున్నారు. ఇంకొకటి భారీ ఎత్తున ఓటేసి గెలిపిస్తారని నేను ఒక ఆశిస్తున్నాను. ఇంకొకటి మన వార్డులో నేను ప్ర- ఒక స్కీమ్ ఇస్తున్నాను, నా తరఫు నుంచి ఇస్తున్నాను. ఆల్రెడీ ఒక లీగల్లీ ప్రొసీడింగ్ ప్రాసెసింగ్ ఏముంది, ఆ ప్రాసెస్ కానీ ఏముంటే కూడా Aadhaar card, PAN card, voter I D card, ఈ Shram card, health card, labour card, income, caste, birth, death, Shaadi Mubarak, Kalyana Lakshmi, L O C, C M R F, new ration card applications, old age pension distributions, ఇంకా న్యూ పెన్షన్స్ అప్లికేషన్ ఏముంటే కూడా పని మేము టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి డోర్ టు డోర్ స్కీమ్ పెట్టి మనము ప్రజలకి సేవ చేయడానికి మనం తయారవుతున్నాము. ప్రజలు మాకు సపోర్ట్ చేస్తున్నారు. మీకు మీకు కూడా నేను వార్డ్ నెంబర్ ఫోర్ ప్రజలకి నేను చెప్తున్నా, ఎవరైతే నాకు నా తాని ఎవరైతే నేను ఎవరికైతే కలవలేను అలా తాని నేను దండం పెట్టి చెప్తున్నాను, ఖచ్చితంగా హస్తం గుర్తుని ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.